జిగటగల ఊబిలో పడి ఉన్న నిన్ను ఆయన లేవనెత్తాడు. అది కేవలం జిగటగల ఊబి అంటే ఈ లోకంలో ఉన్న సమస్య వైపే అనుకుంటున్నావా? ఆ సమస్య నుంచి అనుకుంటున్నావా? కాదు, నరకము నుంచి విడిపించాడు ఆయన. నరకము నుంచి విడిపించాడు. ఆయన విడిపించింది కేవలం గుంటలో నుంచి చెయ్యి ఇచ్చి పైకి లేపి నేను పై నిలబెట్టలేదు. ఆయన నరకం అని గుంటలో నుంచి లేపాడు. ఆయన ఆ నరకాన్ని నుంచి విడిపించిన నీ గొప్ప దేవుడు, ఆ నరకాన్ని నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చిన గొప్ప దేవుడు ఈ చిన్న సమస్య నుంచి బయటికి తీసుకురాడా? అంతమంది రాజులు, ఐగుప్తు ఫరో సైన్యము ఆరు వందల రథాలను నుంచి విడిపించి సంపూర్ణంగా పిల్లలతో సహా వాళ్ళ గొర్రెలతో సహా వారికున్న కలిగిన సమస్త ఆస్తిని తీసుకుని బయలుదేరు చేసిన గొప్ప దేవుడు ఈ రోజు నీ ఎదుట ఉన్న చిన్న సమస్యను తీర్చలేడా? అల్ప విశ్వాసము చేతనే మనం పొందలేకపోతున్నాం. ఆ సహనము లేకపోవడం చేతనే మనం పొందలేకపోతున్నాం. You see that word, Psalms forty one two, కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం ఒకటో వచనం రెండు వచనంలో చూడండి. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నాకు మొర ఆలకించెను. సహనముతో ఎదురు చూశాడు దావీదు. యుద్ధంలో గెలిచి బయటకు వచ్చినప్పుడు సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది. నేను రాజునై ఉన్నాను, నన్ను పొగడకుండా గొర్రెల కాపరి చిన్నవాడైనా తనని పదివేల కొలది నన్ను పొగుడుతారా? నేను కదా ఇశ్రాయేలుకు రాజుని. నీవే ఇశ్రాయేలుకు రాజు అయి ఉంటే, నీ చుట్టూ ఉన్న వాళ్ళని నిజంగా విశ్వాసులు అయి ఉంటే, ఈరోజు నీవు ఈరోజు నీవు ఈ ఆత్మను పొందుకుని ఉండేదానివి కాదు. వాళ్లే బలవంతులు అయి ఉంటే, వాళ్ళే శక్తివంతులు అయి ఉంటే, నీ శత్రువే బలవంతుడు, నీ శత్రువే బలాఢ్యుడై ఉంటే, ఆ గర్వించిన వాడు ఆకాశం నుంచి తోయబడి వాడు పాతాళంలో చీకటిలో ఉన్నాడు. అదే గర్వించిన ఇశ్రాయేలు రాజు సౌలు అదే చీకటికి చేరి ఉన్నాడు. తన కత్తికి తనే బలి అయి ఉన్నాడు. తన కత్తితో తన జీవితాన్ని తనే తన ప్రాణము తీసుకున్నవాడు దేవుని రాజ్యానికి అర్హుడు కాదు. ఆ సౌలు కూడా అర్హుడుగా లేడు. సౌలు చాప్టర్ అక్కడితో క్లోజ్ అయిపోయింది. ఈరోజు మనం కూడా సహనంతో కనిపెట్టుకున్న దావీదు మొర దేవుడు ఆలకించాడు. ఇది నా సొంత వాక్యం కాదు, మీరు రాసుకున్న సొంత వాక్యం కాదు, పరిశుద్ధాత్ముడు ప్రవచనం ద్వారా.